ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 జూన్ 12 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు చేసిన పనికి ప్రశంసలు పొందుతారు మరియు మీ కృషికి గౌరవం లభిస్తుంది. మీ వర్కింగ్ స్టైల్ ద్వారా మీ సీనియర్లు కూడా ప్రభావితమవుతారు. మీ పనిని చూసిన తర్వాత మీ బాస్ కూడా మిమ్మల్ని మెచ్చుకోవచ్చు. ఈ రోజు మీకు వ్యక్తిగత సంబంధాల రోజు అవుతుంది. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మీ మధ్య సంభాషణ కూడా పెరుగుతుంది మరియు మీ స్నేహంలో ప్రేమ ప్రారంభమవుతుంది. మీ ఆరోగ్యానికి సంబంధించి పెద్దగా సమస్యలు ఉండవు మరియు మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటారు. మీరు వ్యాపారంలో కొత్తగా ప్రణాళికల్ని అనుసరించే అవకాశాన్ని పొందుతారు మరియు మీరు మీ పనిని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీ ఆదాయ వనరుల పెరుగుదల కారణంగా మీకు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. అయితే ఈ రోజు మీ జీవిత భాగస్వామి ప్రవర్తన మిమ్మల్ని చిరాకు పెడుతుంది, కానీ తను మీకోసం ఏదో అద్భుతమైనది చేసి మిమ్మల్ని ఊరడిస్తారు. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.